అమ్మ స్మృతిలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు. సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో మాజీ ఉన్నత మండలి చైర్మన్ మాతృమూర్తి ఇటీవల మరణించడంతో అమ్మ స్మృతిలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి rural MLA doctor Bhupathi Reddy, Balkonda MLA Vemula Prashanth Reddy, CPML mass line రాష్ట్ర నాయకులు ప్రభాకర్, professor మల్లెపల్లి లక్ష్మయ్య హాజరై లక్ష్మమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ అందరి తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు సంపాదించాలని చూస్తారు, కానీ professor లింబాద్రి తల్లి తన కొడుకులను విద్యావంతులను చేసి సమాజానికి సేవ చేసే అవకాశం కల్పించడం గొప్ప విషయమని అన్నారు. వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి తల్లిదండ్రుల పెంపకం ముఖ్య పాత్ర ఉంటుందని, లక్ష్మమ్మ నర్సయ్య పెంపకం సరైన ద్వారానే లింబాద్రి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. అనంతరం వి ప్రభాకర్ మాట్లాడుతూ పోరాటాల సమయంలో లక్ష్మమ్మ నిర్బంధ సమయంలో పిరికితనాన్ని నేర్పకుండా మంచి చేస్తున్నారని, దానితోనే ధైర్యాన్ని నూరిపోశారని అన్నారు. మల్లేపల్లి లక్ష్మయ్య మాట్లాడుతూ professor లింబాద్రి తల్లిదండ్రులు చదువుకోకుండా తన కొడుకులు ఉన్నత చదువులు చదివి సమాజానికి సేవ చేయాలని దృక్పథంతో అనేక కష్టాలు పడి కొడుకులను గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దారని అన్నారు. అనంతరం professor లింబాద్రి రచించిన అమ్మతో అనుబంధం పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు బి ప్రభాకర్, దేవారం Congress నాయకులు Muppa Gangareddy, Gullerranna, retired judge Nimmanarayana, retired CP John Wesley, మండల అధ్యక్షుడు బాకారం రవి, ఉమ్మాజీ నరేష్, వెల్మ భాస్కర్ రెడ్డి, Congress నాయకులు, గ్రామ ప్రజలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా అమ్మ మరణించిన తర్వాత అందరిలాగా నాకు కూడా చాలా బాధ అనిపించిన సందర్భంలో అమ్మతో అనుబంధం అని ఒక పుస్తకం రాయాలనిపించింది. అందరిలాగానే సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు మనం చేసుకున్నప్పటికి కూడా ఏదో మిగిలి ఉన్నది అని అనిపించింది. ఏంటి ఆ మిగిలి ఉన్న అంశం అంటే, అలాంటి కుటుంబ నేపథ్యం ఉన్న, సామాజిక నేపథ్యం ఉన్న కుటుంబాలు ఒక మెసేజ్ నేర్చుకోవాలి. ఏంటి అని అంటే, నేను ఈ ఊర్లో మొట్టమొదలు పీజీ విద్యార్థిగా ఎదిగి ఒక ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయ్యాను. నాకు సాధ్యమైనప్పుడు మా ఊర్లో కాదు, నాలాంటి సమాజం అందరికీ, ప్రపంచం అందరికీ సాధ్యమని చెప్పాలి. రెండవది, మామూలు కూలీ నాలి చేసుకునే నా తల్లి, నా తండ్రి నన్ను తయారు చేయటమే కాక వారి జీవిత కాలంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఘర్షణ లేకుండా, ప్రేమానురాగాలతో ఒక మాట అనకుండా, ఒక మాట పడకుండా బతికినప్పుడు, అట్లాగే కొడుకులను బిడ్డను ఒక మాట అనకుండా పెంచినప్పుడు అది ఏ తల్లిదండ్రులకైనా సాధ్యమే. కాబట్టి ఈ మెసేజ్ ఎందుకు ఇవ్వాలనిపించిందంటే, సమకాలీన సమాజంలో ముఖ్యంగా నాలాంటి కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి యువతరం అనేక రకాల ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి వారు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురొచ్చినా అధిగమించి సమాజం నిర్మాణంలో వాళ్ళు భాగస్వాములు కావాలి. వాళ్ళు ఉన్నతమైనటువంటి విలువల్ని తెలుసుకోవాలి. అందులో నేను చెప్పదలుచుకున్నది, తల్లిని గౌరవిద్దాం, తల్లిదండ్రులను ప్రేమిద్దాం, అందరం బాగా చదువుకుందాం, సౌకర్యాలని సద్వినియోగం చేసుకొని ముందుకెళ్దాం. తద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. మీరు తల్లిదండ్రులను ప్రేమిస్తే తల్లిదండ్రుల లక్ష్యాల్ని మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. అది వాళ్ళకి సాధ్యమైనప్పుడు అందరికీ సాధ్యమే, ప్రయత్నిద్దాం అనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. మా అమ్మ అందరిలాగానే ఒక అమాయకురాలు, ఒక కూలి కుటుంబంలో పుట్టినటువంటి అడిపదిరే అనే ఒక ఊర్లో, నేడు సిరిసిల్ల జిల్లా ఎర్నపల్లి మండలం ఉన్నటువంటి ఆ గ్రామం నుంచి రావుట్ల అనే ఈ ఊరికి వచ్చింది.
తన యొక్క సందేశంలో ఒక మాట అందరికి చెప్తున్నారు, చదువే జీవం, చదువే దైవం ఉంది అనేటువంటి మాటను చెప్పాలని చెప్పారు.
ఈ ఊరికి వచ్చినప్పుడు వాళ్ళకేమి లేదు.
నేపాల్ చాలా దుఃఖజీవుడు.
కాపళ్ళతో ఒక ఎద్దుపాల వ్యవసాయం నుంచి, అది కూడా సరిగా లేక మా నాన్న బొంబాయి వెళ్తే, అక్కడ కంపెనీ మూతపడితే దుబాయ్ వెళితే, అన్ని రోజులలో మమ్మల్ని మా కుటుంబాన్ని చాలా భద్రంగా పెంచి పెద్ద చేసి, మాకు మా నాన్న పంపించిన డబ్బుల్ని జాగ్రత్తగా పొదుపు చేసి, ఏ దిక్కు లేని మాకు ఒక 4 ఎకరాల భూమి ఇచ్చి, బోర్లేసి, ఒక వ్యవసాయ కుటుంబంగా తీర్చిదిద్ది మమ్మల్ని అందరినీ ప్రయోజకులు చేసినటువంటి ఘనత మా అమ్మ.
ఈ రెండు విషయాలలో ఆయన తట్టుకోలేడు. వాళ్ళ చెల్లె అడ్వాన్స్గా లింబాద్రి గారు ఒక 50,000 మేము అక్కడికి వెళ్ళకముందే కట్టేశారు. ఆమె ఒక 4 డేస్
అంతేకాదు, మా అమ్మ నన్ను ఈ ఊర్లో గొప్ప చదువు చదివించి రాష్ట్రానికి ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి మా అమ్మ వ్యక్తిత్వం, మా అమ్మ నేర్పిన పాఠాలు నాకు బాగా గుర్తున్నాయి.
సో ఏది ఏమైనా ఈ అందరి ముందు ఒకసారి మీరు నిమ్స్కు కాల్ చేయరానంటే గౌరవింది అని కాల్.
కాబట్టి మా అమ్మ నేర్చుకున్నది ఏంటంటే, నేను ఎవరిని అనకూడదు, ఎవరి జోలికి పోకూడదు, తన పని తను చేసుకోవాలి, తన పని మీదనే శ్రద్ధ పెట్టి మర్యాదగా పైకి వెళ్ళాలనేటువంటిది నేర్పింది. అట్లా నేను మా కుటుంబం అంతా కూడా అట్లా సాధ్యమైంది కాబట్టి.